అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ మూడవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. ఆ మాట వినగానే మనసులో ఏదో ఆలోచన వచ్చి, నిజమే, ఇది నాకు ఒక అవకాశమే, దీన్ని సద్వినియోగపరచుకోవాలని మనసులో అనుకుంటూ నిదానంగా పైకి లేచి గెస్ట్ రూమ్ వైపు వెళ్ళింది కోమలి. మొదటిసారి తనింట్లో ఒక రూమ్లోకి వెళ్ళడానికి భయపడింది కోమలి. భయాన్ని పక్కన పెట్టి రూమ్లోకి వెళ్ళింది కోమలి. అతను వాష్రూమ్లో ఉన్నాడు అనడానికి గుర్తుగా వాష్రూమ్ లోపల నుండి ట్యాప్ సౌండ్ వస్తోంది. అతనితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ కిటికీలోంచి బయటకు చూస్తూ నిలబడింది కోమలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వాష్రూమ్ నుండి బయటకు వచ్చాడు అతను. అతని రాకను గమనించిన కోమలి స్టడీగా నిలబడుతూ, సారీ, నేను చూసుకోలేదు అంది కోమలి చిన్నగా. రూమ్లోకి వస్తూనే ఆమె వాయిస్ విని అటువైపు చూశాడతను. నిజమే, మీరు నన్ను ఇప్పటి వరకు చూడలేదన్నాడు అతను. నేను మాట్లాడేది ఇందాక హాల్లో చూడకుండా మీ కాలు తొక్కానని దాని గురించి మాట్లాడుతున్నాను అని అంది కోమలి కంగారుగా. కావచ్చు, కానీ నేను చెప్పింది కూడా నిజమే కదా. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు తలదించుకునే ఉన్నారు. ఇలా అయితే ఈ పెళ్లి చూపుల కార్యక్రమం జరిగేదే మీరు నన్ను చూడాలని. అలా జరగనప్పుడు ఈ కార్యక్రమం అంత ఫార్మాలిటీ అయిపోతుందన్నాడు అతను. నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని అంది కోమలి అసహనంగా కిటికీలోంచి బయటకు చూస్తూ. నిర్మోహమాటంగా మాట్లాడొచ్చు అన్నాడు అతను కోమలి వైపు సూటిగా చూస్తూ. గొంతు కూడుకుపోయిందా అన్నట్టు నోట్లో నుంచి మాట బయటకు రాలేదు కోమలికి. చిన్నగా తన గొంతు సవరించుకుంది. కానీ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు కోమలికి. అది గమనించిన అతను, మీరు టెన్షన్ పడకండి, మీరు చెప్పదలుచుకున్న విషయం సూటిగా చెప్పండి అని అన్నాడు అతను. ఆ మాటతో కోమలి కాస్త ధైర్యం వచ్చినట్టుగా అనిపించి, మా నాన్నగారు మీతో మాట్లాడారా అని అంది కోమలి. హా, రెస్టారెంట్గా మీ నాన్నగారు కలిశారు. నా అభిప్రాయం కూడా వారికి వెంటనే చెప్పానన్నాడు అతను. మీ మంచితనానికి, ఆదర్శానికి నాకన్నా మంచి అమ్మాయి మీకు భార్యగా వస్తుంది. కాబట్టి నేను నచ్చలేదని చెప్పి మీరు ఈ కార్యక్రమాన్ని ఆపించండి అంది కోమలి. ఎందుకు అడిగాడు అతను చాలా కూల్గా. నేను ఈ పెళ్ళికి సిద్ధంగా లేను. నాన్నగారికి చెప్పడానికి చాలా ప్రయత్నించాను, కానీ వారు అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు. కాబట్టి నాకు మీరు చిన్న హెల్ప్ చేయండి అంది కోమలి. కొద్ది సెకండ్ల ఆలోచన తర్వాత, మీరెవరైనా ప్రేమించారా అని అడిగాడు అతను. ఆ ప్రశ్న విని విరక్తితో కూడిన ఒక చిరునవ్వు కోమలి పెదాలపై విరిసింది. అంతటి అదృష్టం, అవకాశం రెండూ లేవంది కోమలి విరక్తిగా. మరి నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం తెలుసుకోవచ్చా అడిగాడు అతను. నేను మిమ్మల్ని రిజెక్ట్ చేసే అంత పరిస్థితుల్లో లేను కానీ అంటూ ఆగిపోయింది కోమలి. కానీ నేను మీకు నచ్చలేదంటారు అంతేనా అన్నాడు అతను. ఆ మాట వినగానే, లేదు, నేను మిమ్మల్ని చూసిందే లేదు కాబట్టి ఇక నచ్చడం నచ్చకపోవడం ప్రసక్తే లేదు అంది కోమలి. నాకు మీరు బాగా నచ్చారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ మీ మనసు అసలు పెళ్లికే సిద్ధంగా లేదంటున్నారు కాబట్టి ఒక పని చేస్తాను. నాకు మీరు నచ్చారు అన్న విషయం అక్కడ ఉన్న అందరికీ తెలుసు. మీరు కూడా ఈ సంబంధం ఇష్టమే అని చెప్పండి. సాధ్యమైనంత దూరంగా ఉన్న ముహూర్తం మే పెళ్ళికి ఓకే చేసినట్టుగా చేస్తాను. ఈలోపు మీ మనసు మారి పెళ్ళికి సిద్ధం అవ్వచ్చు కదా అన్నాడు అతను. ఒకవేళ అప్పటికి నా మనసు సిద్ధంగా లేకపోతే అంది కోమలి. పర్వాలేదు, ఆ పెళ్ళిని ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు. కానీ ఏదో ఒక చిన్న ఆశ, మీ మనసు మారి ఆ మనసులో నాకు చిన్న స్థానం లభిస్తుందేమో అని అన్నాడు అతను. లేదు, నాకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఏమాత్రం లేదు కాబట్టి నా మనసు ఏమీ మారదు. దయచేసి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దంది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number seven double three seven double two six eight three zero. Time దేముంది, ఒకసారి మీదైతే ఒకసారి నాదవుతుంది. దాన్ని పక్కన పెట్టండి. కనీసం మీ నాన్నగారి గురించైనా ఆలోచించండి. కూతురి పెళ్ళి జరగబోతుందని ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లకండి అని అన్నాడతను. కోమలికి ఒక్కసారిగా జగన్నాథరావు గుర్తుకొచ్చాడు. మంచంపై ఉన్న తల్లి గుర్తొచ్చింది. పెళ్లి చూపుల విషయం తెలియగానే తల్లి కళ్ళల్లో ఆ కనిపించిన ఆనందపు ఛాయలు కళ్ళల్లో మెదిలి ఏమీ మాట్లాడలేకపోయింది కోమలి. సరే, మీకు ఆలోచించడానికి కాస్త సమయం కావాలనుకుంటా. నిదానంగా ఆలోచించి మీ నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం తెలిసేంత వరకు నేను తొందరపడి అడుగు ముందుకు వేయను. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటూ, ఇంకా నేను బయటికి వెళ్ళకపోతే బయట ఉన్న వాళ్ళు ఏవేవో ఊహించేసుకుంటారు కాబట్టి ఇక నేను బయటికి వెళ్తానన్నాడు అతను చిన్నగా నవ్వుతూ. ఆ మాటతో కంగారు పడిపోతూ సరే అన్నట్టుగా తల నిలువుగా ఊపింది కోమలి. ఆమె అలా తల నిలువుగా ఊపడం చూసి చిన్నగా నవ్వుతూ బయటకు అడుగులు వేస్తూ వేస్తూ డోర్ ఓపెన్ చేసి అడుగు బయటకు వేయబోతూ ఆగి కోమలి I love you అన్నాడు అతను సడన్గా. అది ఏమాత్రం ఊహించని కోమలి టక్కున తల పైకెత్తి అతని వైపే చూసింది. పోనీలే, ఇప్పటికైనా నన్ను చూసావు. ఇంతసేపట్లో ఒక్కసారైనా నా వైపు చూడకపోతావా అని ఇందాకటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నా, కానీ నో యూస్. ఇలాగైనా నన్ను చూసావు, సంతోషం. నా అంచనా కరెక్ట్ అయితే నా పేరు కూడా మీకు తెలిసుండదు. My name is Antar అని చిన్నగా నవ్వి ఓకే బాయ్, మళ్ళీ కలుద్దామంటూ బయటకి వెళ్ళిపోయాడు అంతర్. స్థానువై ఉన్న చోట నిల్చుండిపోయింది కోమలి. వెళ్ళి వస్తామండి అంటూ అంతర్ కుటుంబ సభ్యులు పైకి లేచారు. అంతర్ కోమలి గెస్ట్ రూమ్లో మాట్లాడుకున్నారని గ్రహించిన జగన్నాథరావు బయటికి వచ్చాక అంతర్ ఏమీ మాట్లాడకపోవడంతో ఎటూ తేల్చుకోలేకపోయాడు జగన్నాథరావు. వాళ్ళని సాగనంపడానికి కారు వరకు వెళ్ళాడు జగన్నాథరావు. అంతర్ తల్లిదండ్రులు జగన్నాథరావుతో మాట్లాడుతున్నప్పటికీ అంతర్ చూపు కోమలి కోసం వెతకడం జగన్నాథరావు దృష్టిని దాటిపోలేదు. దాంతో కోమలిని పెళ్లి చేసుకోవడానికి అంతర్ సిద్ధంగానే ఉన్నాడని గ్రహించి చిన్నగా మనసులో సంతోషపడ్డాడు జగన్నాథరావు. కోమలి ఫోన్ నెంబర్ తీసుకోవాల్సింది, ధైర్యం చేయలేకపోయాను అని మనసులో అనుకున్నాడు అంతర్. జగన్నాథరావు ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తామని చెప్పి కారు ఎక్కారు అంతర్ వాళ్ళు. కార్ బయలుదేరింది. జగన్నాథరావు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చాడు. ఇరుగు పొరుగు వెళ్ళి వస్తామని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. అంకుల్, కోమలికి ఈ సంబంధం ఖచ్చితంగా ఖాయమవుతుంది. అప్పుడు నాకు ఖచ్చితంగా బిర్యానీ పార్టీ ఇవ్వాలంది రేవతి నవ్వుతూ. సంబంధం ఓకే అయితే దాని నెత్తిన అక్షంతలు పడాలే గాని బిర్యానీ ఏంటమ్మా, నీకు పట్టుచీరే కొంటాను, దానికి ఒక అక్క స్థానంలో నిలబడి చాలా సహాయం చేస్తున్నావు, నీకు చాలా రుణపడి ఉంటానన్నాడు జగన్నాథరావు. చచ్చా, అవే మాటలు అంకుల్, ఇరుగు పొరుగన్నా కామాత్రం చేదోడు వాదోడుగా ఉండమా ఏంటి? సరే కానీ నేను ఇంటికి వెళ్తాను అంకుల్, ఇంట్లో కాస్త పనుంది అంది రేవతి. సరే కానీ బంటి స్కూల్కి వెళ్ళాడమ్మా అడిగాడు జగన్నాథరావు. వెళ్ళాడు అంకుల్, ఉదయం ఎంత పేచీ పెట్టాడనుకున్నారు, వాడిని స్కూల్కి పంపడానికి తల ప్రాణం తోకకొచ్చింది అని అంది రేవతి. అదేంటమ్మా, బంటి స్కూల్కి విసగించకుండా వెళ్తాడు కదా అన్నాడు జగన్నాథరావు. హా, రోజూ అలాగే వెళ్ళిపోతాడు అంకుల్. ఈరోజు గబుక్కున నోరు జారి నేనే కోమలి అక్కకు ఈరోజు పెళ్లి చూపులు అని చెప్పాను అంతే. వాడు అప్పటి నుంచి మొదలుపెట్టాడు, అక్క పెళ్లి చూపులకి నేను ఉంటానని, స్కూల్కి వెళ్ళను అని అంది రేవతి నవ్వుతూ. ఆ మాటకి జగన్నాథరావు కూడా నవ్వేస్తూ, ఒక్కరోజే కదమ్మా ఉండనివ్వాల్సింది కదా అని అన్నాడు ఆయన. పోనీలే ఒక్కరోజు కదా అని ఉండనిస్తే ఇక వారం రోజులు స్కూల్కి వెళ్ళడానికి విసిగిస్తాడు, అందుకే వీపు మీద రెండు వేసి మరీ స్కూల్కి పంపించేశానంది రేవతి. అయ్యో పిల్లల్ని కొట్టకూడదమ్మా అంటూ చిన్నగా నొచ్చుకున్నాడు జగన్నాథరావు. వాడికి అలా చెప్తేనే వింటాడులే అంకుల్ అంటూ ఇక నేను వెళ్తాను అంకుల్, పనయ్యాక మళ్ళీ వచ్చి కోమలితో మాట్లాడతానులేండి అంది రేవతి. రేవతి వెళ్ళిపోయాక నిదానంగా కోమలి గదిలోకి వచ్చాడు జగన్నాథరావు. అంతర్ మాటల గురించి ఆలోచిస్తూ ఉన్న కోమలి తండ్రిని చూసి రండి నాన్న అంటూ లేచి నించుంది. ఏంటమ్మా రెడీ అవుతున్నావు, ఆఫీస్కి వెళ్ళాలా అని అడిగాడు జగన్నాథరావు. వెళ్ళాలి నాన్న, వన్ అవర్ పర్మిషన్ అడిగాను, అది కాస్త ఇప్పుడు టూ అవర్స్ అయ్యింది అంది కోమలి. కూతురు ఆఫీస్కి వెళ్ళే తొందరలో ఉండడంతో సాయంత్రం మాట్లాడొచ్చులే అని సరే జాగ్రత్తగా వెళ్ళిరా, ఈరోజు వంట ఏమీ చేయలేదు, సీట్ కాస్త హాట్ బాక్స్లో పెడతాను, మధ్యాహ్నం తిను అన్నాడు జగన్నాథరావు. ఇవాళకి ఏమీ వద్దులే నాన్న, క్యాంటీన్లో ఏదో ఒకటి తినేస్తానులే అంది కోమలి. జగన్నాథరావు కూడా ఏమీ మాట్లాడలేదు. వెళ్ళొస్తా నాన్న అంటూ హడావిడిగా కోమలి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చింది. అంతలో రేవతి అక్కడికి వస్తూ, ఇదిగో కోమలి, ఈ రోజుకి బాక్స్ నేను పెట్టేశాను, బద్దకించకుండా తిను అని అంది రేవతి బాక్స్ కోమలి హ్యాండ్ బ్యాగ్లో సర్దుతూ. అయ్యో నీకెందుకక్క ఈ శ్రమ, నేను ఏదో ఒకటి తినేదాన్ని కదా అంది కోమలి. ఆ ఏదో ఒకటే ఇది తిను అంది రేవతి. చెప్తే వినవు కదా అంది కోమలి చిన్నగా నవ్వుతూ. త్వరగా ఆఫీస్ నుండి ఇంటికి రా, అప్పుడు బోలెడు విషయాలు నువ్వు చెప్పాలి, నేను తీరిగ్గా వింటానంది రేవతి కోమలి చెవి దగ్గర సీక్రెట్గా చెప్తూ. దేని గురించి అడిగింది కోమలి ఆశ్చర్యంగా.
గెస్ట్ రూమ్ అతనితో అంతసేపు మాట్లాడావు కదా, దాని గురించే నాకు చెప్పవా అంది రేవతి. ఇబ్బందిగా నవ్వింది కోమలి. అది గమనించిన రేవతి, సర్లే ఇప్పుడు మొదలు పెడితే మన ముచ్చట్లు ఆగవు, కానీ నువ్వు ముందు ఆఫీస్కి బయలుదేరు అంది రేవతి. తండ్రి వైపు వెళ్ళొస్తానన్నట్టుగా చూసి ఆఫీస్కి బయలుదేరింది కోమలి. బస్టాండ్లో నుంచున్న కోమలి ఆలోచనలు అంతర్ మాటల వైపు మళ్ళాయి. ఎటూ ఒక నిర్ణయం తీసుకోలేక సతమతమవుతూ ఉంది కోమలి. అమ్మ, రెండు రోజుల నుండి నా బిడ్డ తిండి లేక అల్లాడిపోతోంది, ధర్మం చెయ్యండమ్మా అని అంటూ ఒక బిచ్చగత్తె కోమలి ముందు తన బిడ్డను ఎత్తుకొని భిక్షం ఎత్తుకుంటోంది. ఆ బిడ్డ జాలి చూపు చూసేసరికి కోమలికి మనసు కరిగింది. వెంటనే తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి డబ్బుల కోసం వెతికింది కోమలి. హడావిడిలో తను పర్సు తేవడం మర్చిపోయింది, డబ్బులు పెట్టుకోవడం కూడా మర్చిపోయింది. అదే ఆమెకు గుర్తొచ్చి ఇప్పుడు ఎలా, ఫోన్లో డబ్బులు ఉన్నాయి కానీ తనకి పర్వాలేదు ఎంతో కొంత ఇస్తానని ఆశగా చూస్తున్న ఆ బిచ్చగత్తెను పక్కకు వెళ్ళమని చెప్పలేకపోయింది కోమలి. ఒక్క నిమిషం ఆలోచన తర్వాత ఏదో గుర్తుకొచ్చినట్టుగా వెంటనే రేవతి పెట్టిన బాక్స్ని ఆ బిచ్చగత్తెకి ఇచ్చింది కోమలి. ఆ బిచ్చగత్తె కళ్ళల్లో సంతోషం. వెంటనే అక్కడ ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని ఆ బాక్స్ తీసి అందులో ఉన్న అన్నాన్ని తన బిడ్డకి తినిపించుకుంటోంది ఆ బిచ్చగత్తె. అది చూసిన కోమలికి సంతృప్తితో కూడిన ఒక చిన్న చిరునవ్వు పెదాల మీద విరిసింది. అప్పుడే అటుగా వచ్చిన ఆటోని ఆపి అడ్రస్ చెప్పి ఆటోలో కూర్చుంది. అది ఒక ఇంటీరియర్ డెకరేషన్ ఆఫీస్. సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఆఫీస్లో అడుగుపెట్టిన కోమలిని చూసి, ఏంటి ఈరోజు బాగా లేటుగా వచ్చాం అని అంటూ అందరూ ఆరా తీశారు. చిన్న చిరునవ్వే సమాధానం అయ్యింది వాళ్ళందరికీ. కోమలి తీరు తెలిసిన వాళ్ళందరూ ఇక కోమలిని ఏ ప్రశ్న అడగకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగారు. కోమలి తన ప్లేస్లో కూర్చొని వర్క్ని స్టార్ట్ చేసింది. కొంత సమయం గడిచిన తర్వాత అందరూ కూడా నిదానంగా క్యాంటీన్ వైపు అడుగులు వేశారు. కోమలికి ఏమీ తినాలని అనిపించకపోవడంతో తను అక్కడే కూర్చుంది. క్యాంటీన్కు వెళ్లకుండా ఆఫీసులోనే వర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. ఏమ్మా భోజనం చేయవా అని అడిగింది జ్ఞానవతి. ఆవిడికి సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయి ఆవిడికి, అందుకే కోమలికి ఎంతో అభిమానం. లేదాంటీ, ఈరోజు నాకు అంత ఆకలిగా లేదు, అందుకే ఏమీ తెచ్చుకోలేదంది కోమలి అబద్ధం చెప్తూ. జ్ఞానవతి చిన్నగా నవ్వి, పోనీ నీకు ఆకలి లేకపోతే లేదు, నాకన్నా కాస్త కంపెనీ ఇద్దు గాని రా అని అంటూ కోమలిని లాక్కెళ్ళింది జ్ఞానవతి. తనకి కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుందిలే అనుకుంటూ జ్ఞానవతితో కలిసి వెళ్ళింది కోమలి. బాక్స్ ఓపెన్ చేసి కొంచెం అన్నం బాక్స్ మూతలో పెడుతూ, పెళ్లి చూపులు జరిగాయా అని అడిగింది జ్ఞానవతి. టక్కున తల పైకెత్తి చూసింది కోమలి ఆశ్చర్యంగా. ఎందుకంత ఆశ్చర్యపడుతున్నావు అంటూ బాక్స్ మూతను కోమలి వైపు జరిపింది జ్ఞానవతి. మీకు ఎలా తెలుసు అని అడిగింది కోమలి. ఆఫీస్కి ఒక పూట సెలవు, ముఖంలో అయోమయ పరిస్థితి, వీటిని బట్టి అంచనా వేశానని జ్ఞానవతి ఆ అని అంది నిదానంగా కోమలి.
పెళ్లి చూపులు జరిగితే సంతోషంగా ఆనందంగా ఉండాలి కానీ ఈ కంగారు ఎందుకని అడిగింది జ్ఞానవతి తినమన్నట్టు సైగ చేస్తూ. ఏమీ మాట్లాడలేదు కోమలి. కోమలి మౌనాన్ని మరోలా అర్థం చేసుకున్న జ్ఞానవతి, కోమలి నీకన్నా పెద్దదానిగా ఒక మాట చెప్తాను విను. పెళ్ళనేసరికి నాకింత ప్యాకేజ్ శాలరీ ఉన్న అతనే కావాలనో లేదా అమెరికాలో జాబ్ హోల్డర్ మాత్రమే కావాలనో భీష్మించుకొని కూర్చొని మీ పెద్దవాళ్ళు తెచ్చిన సంబంధాలని ఎదిరించలేక అయోమయ పరిస్థితిలో పడుతున్నారు ఇప్పటి యువతరం. కానీ పెళ్ళికి కావాల్సింది శాలరీ ప్యాకేజీలు కాదు, మనిషి ఎలాంటి వాడన్నా చూడాలి. అలా చూసిన నాడు తప్పకుండా మీ పెద్దవాళ్ళు తెచ్చిన సంబంధాలు మనస్ఫూర్తిగా అంగీకరిస్తారు అంది జ్ఞానవతి. మా మాటలు విన్నాక కోమలి ఆలోచనలో పడింది. నిజమే ఆంటీ గారు చెప్పింది నూటికి నూరుపాలు నిజం. నేను అమెరికా సంబంధం కోసమో లేక జీతాల ప్యాకేజీ కోసమో చూడడం లేదు, కానీ ఆంటీ గారు చెప్పినట్టుగా మనిషి మంచివాడు అవునా కాదా అన్నది తెలుసుకోగలిగితే ఈ పెళ్లి గురించి అంత ఆలోచించాల్సిన అవసరం ఉండదు కదా అని తన మనసులో అనుకుంది కోమలి. ఆలోచించింది. చాలే గాని ఈరోజు కందిపొడి ఆవు పెట్టిన పనసపొట్టు కూర చేశాను, తిని ఎలా ఉందో చెప్పంది జ్ఞానవతి. వద్దు గిద్దు అని అనలేదు కోమలి. మారు మాట్లాడకుండా అన్నం ముద్ద కలుపుకొని తిని చాలా బాగా చేశారంటీ అని అంది కోమలి. అబద్ధం అప్పుడప్పుడు చెప్పవచ్చు కానీ మరీ ఇంత పెద్ద అబద్ధమా అంది నవ్వుతూ జ్ఞానవతి. ఆ మాటకి కోమలి కూడా నవ్వేస్తూ అబద్ధం కాదంటీ, నిజం, నిజంగానే చాలా బాగా చేశారు మీరు అని అంది కోమలి. భోజనం ముగించి ఆఫీస్లోకి వచ్చి తిరిగి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసింది కోమలి. కొంతసేపటికి ఆఫీస్ ప్యూన్ వచ్చి అక్కడికి మేడం సార్ మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పాడు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఎండీ క్యాబిన్లోకి వెళ్ళింది కోమలి. హా కోమలి, ఈరోజు మన టీంని తీసుకొని ఏఏ యాడ్ ఏజెన్సీ న్యూ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇంటీరియర్ వర్క్ బేసిక్ ప్రొసీజర్స్ చేయండి అన్నాడు ఎండీ. ఓకే సార్ అంది కోమలి. ఆ మర్చిపోయాను, వాళ్ళు కొన్ని డిజైన్స్ ఆల్రెడీ సెలెక్ట్ చేసి మనకి ఫార్వర్డ్ చేశారు, వాటి ప్రింట్అవుట్స్ కూడా తీసుకొని వెళ్ళండి. అవే కాకుండా మన దగ్గర ఉన్న మిగతా డిజైన్స్ కూడా చూపించి ఫైనల్ చేయండి అన్నాడు ఎండీ. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చింది కోమలి. టీంతో ఆఫీస్ వెహికల్లో ఏఏ కంపెనీ న్యూ ఆఫీస్ దగ్గరికి చేరారు కోమలి వాళ్ళు. ముందుగా మేనేజర్ను కలిసి విషయం చెప్పారు కోమలి వాళ్ళు. మేనేజర్ వాళ్ళ బాస్కి ఫోన్ చేసి ఇంటీరియర్ డెకరేషన్ వాళ్ళు వచ్చారని చెప్పాడు. మరి కాసేపట్లో తాను అక్కడికి వస్తానని, అంతలోపు వాళ్ళని వర్క్ స్టార్ట్ చేయమని చెప్పాడు ఆ బాస్. మరి కాసేపట్లో మా సార్ ఇక్కడికి వస్తారంట, అంతలోపు మీరు మా సార్ని సెలెక్ట్ చేసిన డిజైన్స్ అవుట్లైన్ ప్రజెంటేషన్కి ప్రిపేర్ అవ్వండి అని అన్నాడు మేనేజర్. ఓకే అన్నారు కోమలి టీం అంతా. మీరు ఈ క్యాబిన్ని యూస్ చేసుకోండి అంటూ అక్కడ ఉన్న ఒక క్యాబిన్ని వాళ్ళకి చూపించాడు మేనేజర్. కోమలి టీం ఆ క్యాబిన్లోకి వెళ్ళి ల్యాప్టాప్లు ఓపెన్ చేసి డిజైన్ అవుట్లైన్ వర్క్ చేయడానికి సిద్ధపడుతున్నారు. అవును, ఇంకా ఆఫీస్ ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ అవ్వకుండానే ఆఫీస్ని రన్ చేస్తున్నారేంటి అని అడిగింది కోమలి టీంలోని ఒక ఆమె. అతను అంతే, పూర్తిగా కంప్లీట్ అయ్యేంత వరకు ఆగితే టైం వేస్ట్ అని ఆఫీస్ని ఎప్పుడో స్టార్ట్ చేశాడు. ఇక ఇంటీరియర్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఎంతైనా అమెరికా రిటర్న్స్ కదా, టైం వేస్ట్ని భరించలేడు. మనకు కూడా కరెక్ట్ టైంకే ఇచ్చాడంట. ఆ టైంలోపు మనం ఫినిష్ చేస్తేనే ఫ్యాన్సీ అమౌంట్ ఇస్తాడంట. లేదంటే రూపాయి బిల్ల కూడా ఇవ్వడంట. దానికి తగ్గట్టుగానే పేపర్లు అన్నీ కూడా ప్రిపేర్ చేశాడంట. అందుకే మన ఎండీ గారు ముందు ఈ వర్క్ కంప్లీట్ చేయమని అంటున్నారు. కాబట్టి ఏమాత్రం టైం వేస్ట్ అవ్వకుండా త్వర త్వరగా వర్క్ని స్టార్ట్ చేయాలంది కోమలి. ప్రింట్అవుట్ తెచ్చారా అడిగారు టీం. ఆ అంటూ తన బ్యాగ్ ఓపెన్ చేసి చూసింది కోమలి. ప్రింట్అవుట్ కనిపించలేదు. నేను తీసుకునే వచ్చాను కదా, మరి కనిపించడం లేదేంటి అని మనసులో అనుకుంటూ బాగా అంతా వెతికింది కోమలి. ఏంటే అంతసేపు చూస్తున్నావు, అసలు ప్రింట్అవుట్ తీసుకొచ్చావా లేదా అని అడిగారు టీం. తీసుకురావడానికి తీసుకొచ్చాను కానీ ఇప్పుడు కనిపించడం లేదు అని అంది కోమలి కాస్త కంగారుగా. చచ్చాం, అసలు ఇతను టైంకి ప్రాధాన్యతని ఎక్కువగా ఇస్తూ ఉంటాడని విన్నాను. ఇప్పుడు కనుక అతను సెలెక్ట్ చేసిన డిజైన్స్ ప్రింట్అవుట్స్ మిస్ అయ్యింది అని కనుక అతనికి తెలిస్తే ఇక మన పని అంతే అని అన్నారు టీం. నేను ఆఫీస్లో ఎవరికైనా ఫోన్ చేసి ఆఫీస్ నుండి మరో ప్రింట్అవుట్ తెప్పిస్తాను అని అంది కోమలి. కోమలి, ఇప్పుడు మన ఆఫీసు ఒక దిక్కున ఉంటే దానికి పూర్తి ఆపోజిట్లో ఉన్నాం. నువ్వు ఫోన్ చేసి ఆఫీస్ నుండి వచ్చే వరకు మనకొకరు ప్రింట్అవుట్ తీసుకొచ్చి ఇచ్చేలోపు అతను కాస్త ఇక్కడికి వచ్చేస్తాడన్నారు టీం అంతా ముక్త కంఠంతో. కోమలికి నిలువెల్లా భయం చుట్టుకుంది. అంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి సార్ వచ్చారు, మిమ్మల్ని కలవమని చెప్పారని చెప్పాడు. దాంతో కోమలి టీం భయంతో బిగుసుకుపోయారు. సరే, ఏం జరిగితే అదే జరిగింది, ఉన్న విషయం చెప్దాము, తర్వాత అతను ఏమంటాడో చూసి నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆలోచిద్దామంది కోమలి. ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అందరూ అది సరే అని అన్నారు. దాంతో అందరూ కలిసి అతను కలవడానికి వెళ్తుంటే కోమలి చేతులు వనకడం గమనించారు మిగిలిన వాళ్ళు. కోమలి టెన్షన్గా ఉందా అని అడిగాడు కొలీగ్. లేదని తల అడ్డంగా ఊపినప్పటికీ ఆమె ఎంత టెన్షన్ పడుతుందనేది చెప్పడానికే చేతులు వణుకుతూనే ఉన్నాయి. అది గమనించి కోమలి, నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి అతనికి ఈ విషయం చెప్తాము, ఏమంటాడో చూద్దాం అని అన్నారు వాళ్ళు. వద్దు, మిస్టేక్ జరిగింది నా వల్ల, నా వల్ల మీరు ఇబ్బంది పడ్డం ఎందుకు, నేను కూడా వస్తాను మీతో పాటు అంది కోమలి. పర్వాలేదులే, మేము చూసుకుంటామంటూ కోమలిని అక్కడే ఉంచి మిగిలిన వాళ్ళు అతనిని కలవడానికి వెళ్ళారు. కంగారు, టెన్షన్, భయం వల్ల కోమలి గోలు కొరుకుతూ అక్కడే కూర్చుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ డోర్ చిన్నగా నాక్ చేశారు కోమలి టీం. ఎస్ కమిన్ అన్నాడు లోపలున్న వ్యక్తి. టీం లోపలికి వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు. వెరీ గుడ్ మార్నింగ్, కూర్చోండి అన్నాడు అతను. వర్క్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు అడిగాడు అతను సూటిగా విషయంలోకి వచ్చేస్తూ. టూ డేస్లో స్టార్ట్ చేస్తాం సార్ అన్నారు టీం వాళ్ళు. ఓకే, ప్రింట్అవుట్ ఒకసారి చెక్ చేద్దామా అన్నాడు అతను. గతుక్కుమన్నారు టీం వాళ్ళు. వాళ్ళ ఇబ్బందిని గమనించిన అతను ఏమైంది, ఎనీ ప్రాబ్లం అడిగాడు అతను. అది ప్రాబ్లం ఏమీ లేదు సార్, కాకపోతే ప్రింట్అవుట్ తీసుకురాలేదు అన్నాడు టీం వాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్తూ. What, printout తీసుకురాలేదా, మరి నాకు డిజైన్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు అన్నాడు అతను. Sir, if you don't mind, afternoon మీకు ఫ్రీ అయితే ఆఫ్టర్నూన్ కల్లా వాటిని తెప్పిస్తాము అని అన్నారు టీం వాళ్ళు. నో, నాకు మీటింగ్ ఉంది, అందుకే కదా మిమ్మల్ని నేను ఈ టైంకి ఇచ్చాను రమ్మని కలవటానికి, మీరు ఇలా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అని అన్నాడు అతను కొంచెం సీరియస్ అవుతూ. ఈ కారణం చెప్పి ఎక్కడ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తాడేమోనని భయపడ్డారు టీం వాళ్ళు. అంతలో అతనే మీలో డిజైనర్ ఎవరు అని అడిగాడు అతను. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. డిజైనర్ రాలేదా అని అడిగాడు అతను. వచ్చింది సార్, బయట వెయిట్ చేస్తుందన్నారు టీం వాళ్ళు. ఓ డిజైనర్ వచ్చిందంటున్నారు కాబట్టి మీరు ఇక్కడే డిజైన్ చేయండి అన్నాడు అతను. సార్ మీరు సెలెక్ట్ చేసిన డిజైన్ ఇక్కడ చేయడం అంటే కష్టం సార్, మీరు ఒక టూ అవర్స్ టైం ఇస్తే ఆఫీస్ నుంచి తెప్పిస్తాము అన్నారు టీం వాళ్ళు. ఓకే నేను మీ డైరెక్టర్తో మాట్లాడతాను అన్నాడు అతను. అతను చెప్పిన విధానాన్ని చూస్తేనే అర్థమవుతోంది అతను డైరెక్టర్తో ఏం మాట్లాడతాడో అని. దాంతో చేసేదేమీ లేక మౌనంగా బయటకు వచ్చారు టీం వాళ్ళు. వేలాడేసిన మొహాలతో కోమలి దగ్గరికి వచ్చి టీం వాళ్ళు అక్కడ కోమలి చేసిన డిజైన్స్ పేపర్స్ని చూసి ఆశ్చర్యపోయారు. అంత తక్కువ టైంలో అతను సెలెక్ట్ చేసిన డిజైన్ని అలా ఎలా డ్రా చేశావని అడిగారు టీం వాళ్ళు. నాకు ఆ డిజైన్స్ బాగా గుర్తున్నంత వరకు డ్రా చేశాను. అతను చూసి అది కరెక్టో కాదో లేదా డిజైన్ ఏమన్నా చేంజ్ చేయిందో చెప్పాలి అని అంది కోమలి. సరే అంటూ మళ్ళీ అతన్ని కలవడానికి వెళ్ళారు వాళ్ళందరూ కూడా. కోమలి అండ్ టీం వాళ్ళు లోపలికి వెళ్ళగానే ఆ వ్యక్తిని చూసి కోమలి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అతను మరెవరో కాదు అంతర్. అంతర్ కూడా కోమలిని అక్కడ చూసి ఒక క్షణం ఆశ్చర్యపడినా మళ్ళీ అంతలోనే తేరుకొని ఏంటి అన్నట్టుగా వాళ్ళ వైపు చూశాడు. కథ ఇంకా ఉంది. మరి ఆంతర్ని ఇక్కడ చూసిన కోమలి రియాక్షన్ ఏంటి? కోమలి ఆంతర్ల మధ్య ఏం జరగబోతోంది? మరి కోమలి తన గతాన్ని మర్చిపోయి అంతర్ని పెళ్లి చేసుకుంటుందా? అంతర్కి నిజంగా కోమలి గతం తెలుసా? మరి వీళ్ళ మధ్య ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.